కమ్ముకొస్తున్న రేస్ కేసు మాజీ మంత్రి కేటీఆర్ ని ఎటూ కదలనివ్వకుండా చెక్ పెట్టేస్తోంది కేసు. ఒకవైపు నుంచి ఏసీబీ, మరొక వైపు నుంచి ఈడీ తరుముకొస్తున్నాయి. అరెస్టుకి అరడుగు దూరంలో నిలబడ్డారా అనే సందేహాల నడుమ కేటీఆర్ కి బిగ్ రిలీఫ్ ఇచ్చింది తెలంగాణ హైకోర్టు. ఆయన్ని అందాక టచ్ చేయకండి అంటూ చెయ్యడ్డం పెట్టేసింది. కానీ ఈ రిలాక్సేషన్ ఎన్నాళ్లు అన్నదే ఇప్పుడు అంతుపట్టని విషయం. ప్రస్తుతానికైతే అందరి కళ్ళు కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై రాబోయే తీర్పు మీదే.
ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో మాజీ మంత్రి కేటీఆర్ ఫ్యూచర్పై ఇప్పటికీ సస్పెన్స్ కొనసాగుతోంది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. తీర్పును రిజర్వ్ చేసిన తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చే వరకు కేటీఆర్ను అరెస్టు చేయవద్దని ఆదేశించింది. అంతకుముందు విచారణ సందర్భంగా కేటీఆర్ తరపున సిద్ధార్థ దవే, ఏసీబీ తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. నిధుల దుర్వినియోగం జరిగిందన్నది శుద్ధ అబద్ధమన్నారు కేటీఆర్ తరపు లాయర్ సిద్ధార్థ దవే. నిధులు చేరిన ఎఫ్ఈఓను నిందితుల జాబితాలో ఎందుకు చేర్చలేదని వాదించారు. కేటీఆర్పై ఏసీబీ పెట్టిన ఏ సెక్షన్లు వర్తించవన్నారు. కానీ ఒప్పందానికి ముందే చెల్లింపులు చేశారని, ఈ మేరకు బడ్జెట్ పేపర్ మీద సంతకం పెట్టినట్టు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఒప్పుకున్నారన్నారు ఏజీ సుదర్శన్ రెడ్డి. కాంట్రాక్టు విలువ పది కోట్లకు మించితే ఖచ్చితంగా అనుమతి తీసుకోవాల్సిందే అన్నారు. ప్రభుత్వ ఒప్పందాలకు సంబంధించి రూల్స్ ఫాలో కావాలన్న నిబంధన కేటీఆర్కు వర్తిస్తుందని కోర్టుకు తెలిపారు. విదేశీ సంస్థతో ఒప్పందం చేసుకోవద్దనే రూల్ ఎక్కడుంది అని ప్రశ్నించారు Siddharth Dave. I P C four nought five, four nought nine, one twenty B ఈ సెక్షన్లేవి ఈ కేసులో నిలబడబోవని వాదించారు.
మొదటి నుంచి కూడా ఈ కేసు చాలా స్పష్టంగా ఉన్నది. దీంట్లో ఎలాంటి అవినీతి లేదు, ఎలాంటి అవినీతి జరగలేదు అనేది మా వాదనలు. ఆ వాదనల ప్రకారమే కోర్టు వారు మొదటి రోజు కన్వీనియన్స్ అయినారు కాబట్టే కేటీఆర్ గారిని అరెస్ట్ చేయవద్దు అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వటం జరిగింది. అదే ఆర్డర్ని గతంలో మొన్న వాయిదాలో కూడా వాళ్ళు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా మేము చెప్పింది వాదనలు విన్న తర్వాత కోర్టు నమ్మి మరి ఏదైతే వారు తీర్పు రిజర్వ్ చేసుకున్నారో ఆ తీర్పు వెలువడే వరకు కూడా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయవద్దని చెప్తున్నది.
ఫిర్యాదుదారుడి స్టేట్మెంట్ తీసుకున్నామని, గవర్నర్ అనుమతితోనే కేసు నమోదు చేశామని చెప్పారు ఏజీ. విచారణ సందర్భంగా కోర్టు కూడా కొన్ని కీలక సందేహాల్ని లేవనెత్తింది. ఏ టూ ఏ త్రీలను ఎందుకు అరెస్టు చేయలేదు? హెచ్ఎండిఏ నిధులను రేస్ కోసం వాడుకోవచ్చా? బీఎన్ఎస్ వచ్చాక ఐపీసీ కింద ఎందుకు కేసు పెట్టారు అని ప్రశ్నించింది. థర్డ్ పార్టీ లబ్ధి పొందిందన్నారు. ఆ థర్డ్ పార్టీ ఎవరో ఎఫ్ఐఆర్లో చెప్పలేదు. అప్పటి మంత్రిగా ఫైల్పై సంతకం చేసినందుకు కేసులో నిందితుడిగా చేరుస్తారా అని ఏసీబీని నిలదీశారు కేటీఆర్ తరపు న్యాయవాది. ఇదిలా ఉంటే కేటీఆర్ తరపు న్యాయవాది సెక్షన్ సెవెంటీన్ ఏ గురించి వాదిస్తూ టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టును కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అటు విచారణ కీలక దశలో ఉండగా క్వాష్ పిటిషన్పై కోర్టు జోక్యం చేసుకోకూడదన్నారు ఏసీబీ తరపు లాయర్. వాదనలన్నీ విన్న తర్వాత తీర్పును రిజర్వ్లో ఉంచింది హైకోర్టు.
ఫార్ములా ఈ వ్యవహారంలో ప్రోటోకాల్ను ఉల్లంఘించి విదేశీ సంస్థకు ప్రభుత్వ సొమ్మును చెల్లించారన్నది కేటీఆర్పై నమోదైన అభియోగం. ఏసీబీ దాఖలు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా మనీ లాండరింగ్ అభియోగాలు నిగ్గు తేల్చడం కోసం ఈడీ కూడా రంగంలోకి దిగింది. జనవరి మూడున విచారణకు రావాలంటూ కేటీఆర్కు నోటీసులిచ్చింది ఈడీ. అటు హైకోర్టులో క్వాష్ పిటిషన్పై తీర్పు రిజర్వులో ఉండడం, జనవరి మూడున ఈడీ విచారణకు హాజరు కానుండడం, ఈ మొత్తం పరిణామాలు ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను కార్నర్ చేశాయి. అరెస్ట్ అవ్వడం ఖాయం. కానీ ఈడీ ముందుగా అరెస్టు చేస్తుందా లేక ఏసీబీనా అనే చర్చ కూడా జరుగుతోంది. కానీ హైకోర్టులో క్వాష్ పిటిషన్పై రాబోయే తీర్పు మీదే కేటీఆర్ నియర్ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుందన్నది పక్కా.